Welcome to Sharada' Corner. ప్రతి శుక్రవారము ఉదయం నిద్రలేవగానే కాలకృత్యాలు తీర్చుకొని ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి ఇంటి గడపను పసుపు కుంకుమలతో అలంకరించి తలస్నానం చేసి దీపార దేవుని గదిలో మహాలక్ష్మీదేవికి దీపారాధన చేసి ఈ మహాలక్ష్మి స్తోత్రము చదివినా విన్నా సర్వపాపాలు హరిస్తాయని, మనసు ప్రశాంతంగా ఉంటుందని పురాణాలలో చెప్తున్నారు. మరి ఈ స్తోత్రం ఒకసారి, ఈ స్తోత్రాన్ని, ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని ఒకసారి విందామా? నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం య పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలం పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం పఠే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం పఠే నిత్యం మహాశత్రు నివాసనం మహాలక్ష్మీర్నవే మహాలక్ష్మీర్భవిన్యేత్యం ప్రసన్న వరదా శుభాం. ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని రోజుకు ఒక్కసారి చదివినా సర్వపాపాలు హరిస్తాయట. రోజుకు రెండుసార్లు చదివితే ధనధాన్యాలు వస్తాయట. రోజుకు మూడుసార్లు చదివితే శత్రు వినాశనం తగ్గిపోతుందట. అందుకే ప్రతిరోజు వీలు కాకున్నా కనీసం ప్రతి శుక్రవారమైనా అందరూ మహాలక్ష్మి స్తోత్రాన్ని చదివి తరించగలరని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you for sharing.